Hey guys, welcome back to my channel Poorni Collections. New year అలాగే మనకు సంక్రాంతి, ముక్కోటి ఈ ఫెస్టివల్స్ అన్నిటికీ కొత్త వెరైటీస్ తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఆ వెరైటీస్ ఇప్పుడు ఏమేమి ఉన్నాయో ఒక్కసారి చూసేద్దాము. ఓకే, సో ఫస్ట్ వన్ ఇది వచ్చేసి మనకు బ్లూ కలర్ కి లైక్ యాష్ కలర్ టైప్, అలాగే ఆరెంజ్ గ్రీన్ ఫ్లవర్స్ అయితే శారీ మొత్తం ఇచ్చేసారండి. అంటే హాఫ్, సో పైనంతా మనకు ప్లెయిన్ వస్తుంది, కింద వచ్చేసి ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. సో ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు టస్సర్ జార్జెట్, చాలా బ్యూటిఫుల్ అండి, ఫుల్ ఫాలింగ్ ఉన్న మెటీరియల్. ఓకే, సో బ్లౌజ్ కూడా మనకు బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో సేమ్ కలర్ తో మనకు బ్లౌజ్ అనేది పేరప్ చేశారు. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి, టస్సర్ జార్జెట్స్. ఓకే, సో ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు like soap blue. Okay, so చాలా లైట్ కలర్. సో దీనికి మల్టీ కలర్ లో మనకు ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారండి. సో ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ మనకు టస్సర్ జార్జెట్ లోనే. సో దీనికి కూడా మనకు లైక్ సిల్వర్ షైనింగ్ తో ఉన్న బార్డర్ అయితే ఇచ్చారు. ఓకే, సో బ్లౌజ్ వచ్చేసి సేమ్ మనకు రన్నింగ్ అనేది ఇచ్చారనమాట, ప్లెయిన్ వచ్చి ఉంటుంది. ఈ కలర్ సోప్ కలర్ తోనే మనకు ప్లెయిన్ వచ్చింది. సో చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. అంతేకాకుండా ఫ్యాబ్రిక్ అయితే ఆసమ్, అంత ఫుల్ ఫాలింగ్ ఉంది. ఓకే, సో డిజైనర్ కాన్సెప్ట్ తో చేసిన శారీస్ అండి ఇవి. ఇవి రెండు కూడా మనకు టస్సర్ జార్జెట్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు పెన్ కలంకారీ. సో ఈ పెన్ కలంకారీ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా. సో ఫ్యాబ్రిక్ ఏమో డోలా సిల్క్. సో డోలా సిల్క్ లో మనకు ఇలా పెన్ కలంకారీ ఎల్లో అలాగే బ్లాక్ అండ్ వైట్ తో కలంకారీ ఇచ్చాడు. అలాగే పైన చిన్న బార్డర్, కింద వచ్చేసి మనకు లైక్ మంగళగిరి బార్డర్ టైప్ లో ఇచ్చారండి. ఓకే, సో ఇలా చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్, చాలా లైట్ వెయిట్ ఉంది. బ్లూ కలర్ తో బార్డర్ ఇచ్చారండి. ఓకే, సో ఇది వచ్చేసి one more piece. So next బాగా ట్రెండింగ్ లో ఉన్నది సో కలంకారీ ప్రింట్స్ లో మనకు ఇవి చీరాల కాటన్. ఓకే, సో మనకు చీరాల కాటన్. సో ఇలా హారిజాంటల్ గా మనకు బొమ్మలు అయితే ఇచ్చేసారండి. సో ఇలా లైక్ మీడియం సైజ్ బార్డర్ లో ఈ ప్రింట్ అనేది ఇచ్చారు. చాలా ట్రెండింగ్ లో ఉన్న శారీ అండి ఇదైతే మనకు. Okay, so black colour. So one more name for this Kalamkari checks అంటారండి ఇవన్నీ కూడా. ఓకే, సో ఇది one more collection. So next వచ్చేసి ఇది మనకు మల్మల్ కాటన్ లో క్రాస్ బార్డర్స్ వచ్చాయండి దీనికి. ఓకే, సో దీనికి బ్లౌజ్ దగ్గరకు వచ్చేసేటప్పటికి ఇలా మనకు సెమీ వైట్ మీద బ్లాక్ ప్రింట్ తో వచ్చింది. సో బ్లాక్ ప్రింట్ కూడా మనకు ఇలా లైక్ క్రాస్ డిజైన్స్ లో వచ్చారు. చాలా beautiful colour combination. Okay, so ఇది <coughs> వన్ మోర్ పీస్.
సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది బనారస్ టైప్ అండి. ఓకే, సో బెనారస్ లో మనకు కంప్లీట్ చెక్స్ ఇచ్చారు. సో పైన వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్, సో నెక్స్ట్ కింద వచ్చేసి మనకు బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. సో దీంట్లో హైలైట్ ఏంటంటే మనకు బ్లౌజ్ అండి. సో మీరు బ్లౌజ్ చూసినట్లయితే మనకు ఇలా ఆరెంజ్ కలర్ లో ఇచ్చారు. సో చాలా బాగుంది. సో బ్లౌజ్ కి కూడా మనకు చెక్స్ అనేటివి ఇచ్చారు. ఓకేనా? సో కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఓకే, సో ఇదండి బ్లౌజ్. సో ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్ ఏంటంటే పర్పుల్ కలర్. సో అది కూడా డార్క్ పర్పుల్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఇందులో వన్ మోర్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు ఇలా వైన్ కలర్ అండి. ఓకే, సో వైన్ కలర్ కి మనకు లెమన్ ఎల్లో కలర్ లో ఉన్న బ్లౌజ్ అయితే ఇచ్చారు. So this is a blouse. So same చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. ఓకే, సో షైనింగ్ కూడా ఉన్నాయండి, చిన్న చిన్న పార్టీస్ కి కూడా వేసుకోవచ్చు. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు porous georgettes. So porous georgettes లో మనకు సో ఈ కలర్ మనకు లైక్ మెంతి కలర్. సో మెంతి కలర్ లో కూడా కొంచెం డార్క్. ఓకే, సో దానికి కాపర్ సల్ఫేట్ బ్లూ కాంబినేషన్ లో ఉన్న బార్డర్ ఇచ్చేసి అక్కడక్కడ మనకు బతిక్ ప్రింట్స్ లో మనకు వైట్ కలర్ తో అయితే ఇచ్చారండి. సో ఇది కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. సో మీరు ఎలా కడితే అలా పడి ఉంటుంది. So this is a one more. So next pen Kalamkari. So ఈ పెన్ కలంకారీలోనే మనకు సో చూసారా, so this is a sari మనకు పేస్టల్ గ్రీన్. సో ఇలా పేస్టల్ గ్రీన్ కి మనకు పెన్ కలంకారీ డిజైన్ అయితే మనకు అక్కడక్కడ ఇచ్చారు. అంతేకాకుండా బార్డర్ కూడా ఇలా లైక్ కొంచెం బిగ్ బార్డర్ టైప్ లో ఇచ్చారండి. ఓకే, మంచి ఆనియన్ పింక్ తో మనకు బార్డర్ అనేది ఇచ్చారు. ఓకే, సో బ్లౌజ్ వచ్చేసి onion pink, contrast onion pink combination లో ఇలా ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. ఓకేనా? సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ అయితే, చాలా లైట్ వెయిట్ లో కూడా ఉందండి. సో ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసి మనకు సో బ్రిక్ రెడ్. సో ఇది బ్రిక్ రెడ్ లో కూడా చాలా లైట్, చాలా రేర్ కలర్ లో ఉన్న కాంబినేషన్ అండి ఇది. సో చూసారంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కలర్ కాంబినేషన్ అయితే. సో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్. సో మనకు కాపర్ సల్ఫేట్ బ్లూలో ఆ కలర్ కాంబినేషన్ లో ఉన్న బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. అక్కడక్కడ ఫ్లవర్స్ అనేటివి వచ్చాయండి. ఓకేనా?
So next, so one more beautiful item. So మనకి ఇది so soft linens. Okay, so చాలా ట్రెండింగ్ లో ఉన్నాయండి ఈ శారీస్ అయితే మీకు. సో ఇది మంచి half white. So half white మీద మనకు ఇలా బిగ్ బిగ్ ట్రీస్ టైప్ లో మనకు డిజైన్ అనేది ఇచ్చారు. సో ఇది కంప్లీట్ వీవింగ్ అండి. సో ప్రింట్ అయితే కాదు, కంప్లీట్ వీవింగ్ అన్నమాట. సో పింక్ అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. సో అలాగే బార్డర్ కూడా వచ్చిందండి. సో హైలైట్ ఏంటంటే మనకు టెజల్స్ కూడా వచ్చాయండి దీనికి, చాలా బాగుంది. సో బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. సో పింక్ కలర్ కాంబినేషన్ లో మనకు బ్లౌజ్ అనేది పేరప్ చేశారు. సో బ్లౌజ్ కి కూడా మనకు బెనారస్ బుట్టీస్ అయితే వస్తాయి. సో నెక్స్ట్ ఇందులో so one more colour combination వచ్చేసి సేమ్ సెమీ వైటే. సో దీనికైతే మనకు ఆరెంజ్ కలర్ అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఇలా, ఓకేనా. సో దీనికి కూడా బ్లౌజ్ మనకు ఆరెంజ్ కలర్. సో టెజల్స్ చూసారా ఎంత బాగున్నాయో. సో చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ గా పెట్టారు టెజల్స్ అయితే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో అలాగే గ్రీన్ కలర్. సో చాలా బాగుందండి పీస్, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, సాఫ్ట్ లెనిన్స్, ఓకేనా. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు ఇది ప్యూర్ లెనిన్. సో శారీ మొత్తం కూడా మనకి ఇలా ప్లెయిన్ ఉంటుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్. సో గ్రీన్ మీద థ్రెడ్ వర్క్ తో మనకు వర్క్ అనేది ఇచ్చారు. సో ఇది కూడా చాలా లైట్ వెయిట్ అలాగే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. ఇవండి మనకు న్యూ ఇయర్ కి అలాగే పొంగల్ కోసం అని. సో మీరు ఆర్డర్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని అయితే వెంటనే కాంటాక్ట్ అయిపోండి, ఓకేనా. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching all of you. Bye.